Friends, welcome to my channel. Today మనం 19th December 2025కి సంబంధించిన ఇంపార్టెంట్ current affairs ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. Daily important current affairs provide చేయడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్కి సంబంధించిన పీడిఎఫ్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే గనక వెంటనే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టుడే ఫస్ట్ టాపిక్ చూద్దాము. టుడే ఫస్ట్ టాపిక్ చూసినట్లయితే మోదీకి ఒమన్ అత్యున్నత పురస్కారం. సో మొన్నటి నుండి చూస్తున్నాము ప్రధాని మోదీకి సంబంధించి మూడు దేశాల పర్యటనలో భాగంగా మొదటి రోజు బార్బడోస్ వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి ఇథియోపియా దేశ అత్యున్నత పురస్కారమైన Great Honour Nishan of Ethiopia అనే అవార్డుతో సత్కరించింది. అక్కడి నుంచి ఒమాన్ దేశం రావడం జరిగింది. సో ఒమాన్ దేశం కూడా అత్యున్నత పురస్కారంతో మోదీని సత్కరించింది. ఇప్పటి వరకు ప్రధాని మోదీకి 29 అవార్డులు అయ్యాయి. చాలా ఇంపార్టెంట్ అవార్డులు గుర్తుంచుకోండి. వివిధ దేశాల అవార్డులు చాలా ఇంపార్టెంట్. సో టుడే టాపిక్ చూసినట్లయితే మోదీకి ఒమాన్ అత్యున్నత పురస్కారం. వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింతగా బలోపేతం చేసుకునే దిశగా భారత్, ఒమన్ కీలక ముందడుగు వేశాయి. చారిత్రక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై ఇరు దేశాలు సంతకాలు చేశాయి. ఆ దేశ సుల్తాన్ హైతమ్ బిన్ తారిక్తో మోదీ భేటీ అవ్వడం జరిగింది. రక్షణ, భద్రత, వాణిజ్యం, పెట్టుబడులు, ఇంధనం, వ్యవసాయం, సాంకేతికత, సంస్కృతి, ప్రజా సంబంధాలు వంటి రంగాల్లో పరస్పర సహకారం పెంపుపై చర్చించడం జరిగింది. ద్వైపాక్షిక సంబంధాల బలోపేతానికి విశేష కృషి చేసినందుకు గాను మోదీకి ఒమన్ అత్యున్నత పురస్కారమైన ఆర్డర్ ఆఫ్ ఒమన్ను సుల్తాన్ హైతమ్ అందజేశారు. ఒమన్ దేశ అత్యున్నత పురస్కారమైన ఆర్డర్ ఆఫ్ ఒమన్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది, గుర్తుంచుకోండి. సో ఈ మూడు దేశాల పర్యటన ముగించుకొని మోదీ మన దేశానికి రావడం జరిగింది. అలాగే నెక్స్ట్ టాపిక్ చూస్తే ఎయిర్టెల్ ఎండి సిఈఓగా శాశ్వత్ శర్మ. భారతీయ ఎయిర్టెల్ మేనేజింగ్ డైరెక్టర్, ఎండి, ముఖ్య కార్యనిర్వాహక అధికారి సిఈఓగా శాశ్వత్ శర్మ 2026 జనవరి 1న బాధ్యతలను చేపట్టనున్నారు. 5 ఏళ్ల పాటు పదవిలో కొనసాగుతారు. ప్రస్తుతం శాశ్వత్ శర్మ ఎయిర్టెల్ వినియోగదారు వ్యాపార విభాగానికి నేతృత్వం వహిస్తున్నారు.
సో ఎయిర్టెల్ అంటే మనందరికీ తెలిసిందే, ఎయిర్టెల్ నెట్వర్క్ మనం డైలీ యూజ్ చేసేదే. సో దీనికి ఎండి సిఈఓగా శాశ్వత్ శర్మను నియమించడం జరిగింది. నియామకాలు చాలా ఇంపార్టెంటు, సిఈఓలకు సంబంధించి క్వశ్చన్స్ వస్తాయి, చూసుకోండి. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది, అస్సలు స్కిప్ చేయకండి, చాలా ఇంపార్టెంట్. ప్రముఖ శిల్పి రామ్ సుతార్ కన్నుమూత. ప్రముఖ భారత శిల్పి పద్మభూషణ్ అవార్డు గ్రహీత రామ్ వాంజీ సుతార్. రామ్ వాంజీ సుతార్ 100 సంవత్సరాలలో కన్నుమూశారు. సో వృద్ధాప్య సమస్యలతో కన్నుమూయడం జరిగింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహం స్టాచ్యూ ఆఫ్ యూనిటీ సర్దార్ వల్లభాయ్ పటేల్తో పాటు స్టాచ్యూ ఆఫ్ ప్రాస్పరిటీ కెంపెగౌడల శిల్పాలను ఆయన రూపొందించారు. పార్లమెంటు ముందు కూర్చొని ఉండే గాంధీ విగ్రహం లాంటి ఎన్నో ప్రసిద్ధ శిల్పాలకు రూపకర్త రామ్జీ సుతార్. అలాగే 1925 ఫిబ్రవరి 19న మహారాష్ట్రలోని ధూలే జిల్లాలో జన్మించారు. హైదరాబాద్లో నిర్మించిన 125 అడుగుల అత్యంత ఎత్తైన విగ్రహాన్ని మనకు తెలిసిందే, అంబేద్కర్ విగ్రహాన్ని కూడా సుతారేనే నిర్మించడం జరిగింది. 2016లో పద్మభూషణ్, 1999లో పద్మశ్రీ, అలాగే 2024లో మహారాష్ట్ర భూషణ్ అవార్డులను అందుకున్నారు రామ్ వాంజీ సుతార్. చాలా ఇంపార్టెంట్ పర్సన్, గుర్తుంచుకోండి. కంపల్సరీ ఈ పర్సన్కి సంబంధించి క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది వచ్చే ఎగ్జామ్స్లలో. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే ఫుట్బాల్ ప్రపంచ కప్ విజేతకు 451 కోట్ల ప్రైజ్ మనీ దక్కనుంది. వచ్చే 2026లో ఫుట్బాల్ ప్రపంచ కప్ విజేత జట్టుకు రికార్డు స్థాయిలో 451 కోట్ల ప్రైజ్ మనీ దక్కనుంది. 2022లో గెలిచిన అర్జెంటీనాకు 379 కోట్లు లభించాయి. గతంతో పోలిస్తే ఈసారి మాత్రం మొత్తం నగదు బహుమతిని ఫిఫా 48.9%కి పెంచింది. 2022లో మొత్తం ప్రైజ్ మనీ 3,971 కోట్లు కాగా ఈసారి 5,911 కోట్లకు పెంచింది. రన్నరప్కు 297 కోట్లు లభిస్తాయి. 2026లో ఫిఫా వరల్డ్ కప్కు ఆతిథ్యం ఇచ్చే దేశాలు మూడు. ఒకటి కెనడా, మెక్సికో, యునైటెడ్ స్టేట్స్. ఈ మూడు దేశాలలోని వివిధ ప్లేస్లలో ఈ ఫిఫా వరల్డ్ కప్ జరగనుంది. ఇది 23rd edition. June 11 నుంచి జూలై 19, 2026 వరకు ఈ పోటీలు నిర్వహించనున్నారు. ఫిఫా అంటే ఫుల్ ఫామ్ చూసినట్లయితే Federation International of Association Football. So ఇది ఫుట్బాల్కి సంబంధించిన సంస్థ.
దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి జ్యూరిచ్, స్విట్జర్లాండ్లో ఉంది. 1904 మే 21న దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. So head quarter Zurich, Switzerland. నియామకాలకు సంబంధించిన నెక్స్ట్ టాపిక్ చూస్తే రాష్ట్ర వినియోగదారుల కమిషన్ అధ్యక్షురాలిగా జస్టిస్ రాధారాణి. ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. రాష్ట్ర వినియోగదారుల కమిషన్ అధ్యక్షురాలిగా జస్టిస్ గురజాల రాధారాణి నియమితులయ్యారు. జస్టిస్ జైస్వాల్ పదవి విరమణ చేసిన 22 నెలల అనంతరం రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ పదవిలో ఈమెను నియమించింది. జస్టిస్ రాధారాణి తెలంగాణ హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేసి గత జూన్ 26న పదవి విరమణ చేశారు. ఇప్పుడు రాష్ట్ర వినియోగదారుల కమిషన్ అధ్యక్షురాలిగా నియమితులవ్వడం జరిగింది. తెలంగాణ అంశాలలో నెక్స్ట్ టాపిక్ చూస్తే జాతీయ పుస్తక ప్రదర్శన. జాతీయ పుస్తక ప్రదర్శన హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో 38వ జాతీయ పుస్తక మహోత్సవం జరగనుంది. నేడు దీనిని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఈ ప్రదర్శనను ప్రారంభిస్తారు. ఈ ప్రదర్శన ప్రాంగణానికి ప్రముఖ కవి అందెశ్రీ ప్రాంగణంగా నామకరణం చేశారు. సో ఇది ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోండి. సాంస్కృతిక వేదికకు అనిశెట్టి రజిత అని పేరు పెట్టారు. జాతీయ, అంతర్జాతీయ పుస్తక ప్రచురణ సంస్థలు పెద్ద సంఖ్యలో పాల్గొననున్నాయి. ఇది ఫ్రెండ్స్ టుడే 19th December 2025కి సంబంధించిన important current affairs video. Video నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. Thank you.